శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మార్గశిర మాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, కృష్ణపక్షం, ద్వాదశి రాత్రి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం స్వాతి మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు. మూలకార్తే వర్జం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి పది గంటల పదహారు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. మరలా రాత్రి పది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల యాభై నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: రాజరాజేశ్వరీదేవి అమ్మవారి అష్టోత్తరాన్ని చదవండి. కుంకుమార్చన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. వచ్చిన ఒక సదవకాశమును సద్వినియోగపరచుకోగలిగితే మేలు జరుగుతుంది. మిత్రుల కలయిక. వృషభ రాశి. విధుల నిర్వహణలో గాని వ్యాపారములో గాని మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రయాణాలు లాభిస్తాయి. మిథున రాశి. రాజకీయములు, సంఘములు, యూనియన్లు మొదలగు కార్యములకు అనుకూలం. కాంట్రాక్టులు లభిస్తాయి. కర్కాటక రాశి. బంధువులతో, కుటుంబ సభ్యులతో కలిసి దేవాలయ సందర్శన చేస్తారు. ఆర్థికంగా మెరుగుపడుతుంది. సింహరాశి. మీరు చేపట్టే కార్యక్రమాలకు చిన్న చిన్న ఆటంకములు ఎదురవుతాయి. వాహనయోగం కలదు. కన్యారాశి. మీ అభిప్రాయములను, కొన్ని సలహాలను ఉన్నతాధికారులు సైతం పాటించడం మీకు సంతృప్తిని కలిగిస్తుంది. తులారాశి. గతములో మీరు పోగొట్టుకున్న ఉద్యోగములు తిరిగి పొందగలుగుతారు. ఆస్తి విషయంలో ఒప్పందాలు కుదురుతాయి. వృశ్చిక రాశి. మీ అధికార పరిధి, ఆర్థిక స్థితిగతులు మంచి ఫలితములిస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ధనస్సు రాశి. చిన్ననాటి స్నేహితులను, తండ్రి సమకాలీకులను కలుసుకొనుట జరుగుతుంది. స్వల్ప ధనలాభం పొందుతారు. మకర రాశి. అవకాశము ఉండి సమాచారము అందని లోపము వలన ఆత్మీయులకు సహాయపడలేనందున విచారిస్తారు. కుంభరాశి. సహోదర వర్గములతో ఏకత్వమును సాధించు యత్నములు ఓ దశకు చేరుకుంటాయి. రాజకీయ రంగంలోని వారికి విదేశీ పర్యటనలు. మీనరాశి. ముఖ్యమైన కార్యక్రమముల చర్చలు, అమలు చేయు పనులు వాయిదా పడతాయి. సోదరుల కలయిక. నమస్కారం.